Hello friends, welcome to my channel మన AMARAVATI CAPITALS. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవైతే మన ASI భవనాలు అనమాట. ఇక్కడైతే పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటనేది అయితే చూపిద్దాం. మనకి ఆ ఎదురు అయితే కొంచెం జరిగినాయి అనమాట. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ ఫ్లోరే చేయలేదు, అక్కడైతే సెకండ్ ఫ్లోర్ కూడా వేస్తారు. ఇప్పుడు చూద్దాం ఇక్కడ లోపలికి వెళ్ళి అయితే మొత్తం ఎలా జరుగుతుంది ఏంటనేది. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతుంది. 7వ తారీఖున అనమాట ఇది. 7వ తారీఖున 2025 జూలై అనమాట ఇది. చూస్తున్నారు కదా, లోపలైతే ఫస్ట్ ఫ్లోర్ వర్క్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇందులో మనకి మొత్తం చూసుకోవచ్చు. అదిగోండి ఆపోజిట్లో కూడా వర్షంలో కూడా వర్క్ అయితే ఆపట్లేదు అనమాట మనోళ్ళు. వర్క్ అయితే జరుగుతుంది. అదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ కూడా అయితే ఫ్లోర్ వేస్తున్నారు అనమాట. అక్కడ చూడండి ఒకసారి, మొత్తం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో అయితే వేస్తున్నారు అనమాట. ఇక్కడ ఆ కొంచెం ఎదురైతే సెకండ్ ఫ్లోర్ కూడా అయిపోయింది. లోపల ఇంటీరియర్ వర్క్ అయితే జరుగుతుంది. అటు కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. అది కూడా చూస్తున్నారు కదా, మొత్తం చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఇందులో. ఇవి లారీలు ఇవైతే తిరుగుతూనే ఉన్నాయన్నమాట, అసలు ఖాళీ లేకుండా. ఇది చూసుకోవచ్చు అవతల పక్కన మనకి అటు అయితే సెకండ్ ఫ్లోర్ వేస్తారు ఆల్రెడీ. ఈ పక్క దాంట్లో అయితే సెకండ్ ఫ్లోర్ ఈ మధ్య వేసినట్టున్నారు. మొత్తం రాడ్స్ అయితే పెట్టారు, చూస్తున్నారు కదా. అదిగోండి మొత్తం చూసుకోవచ్చు మనం. ఇదిగోండి చూస్తున్నారు కదా, లారీలు అయితే ఎలా వస్తున్నాయో. అదిగోండి ఆ ఎదురు కనిపించే మన వర్కర్ షెడ్స్ అనమాట. అవి మొత్తం వర్కర్స్ కోసం నిర్మించుకున్న షెడ్స్ అనమాట అవి. అండ్ ఆ బ్యాక్ సైడ్ కనపడుతుంది చూసారా, అవైతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అనమాట. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా అయితే కనపడుతుంది. ఓకేనా, ఇంకొంచెం చూడండి ఒకసారి.
మొత్తం లోపల కూడా చూశారు కదా ఎలా జరుగుతుందో. ఇదిగోండి చూడండి ఒకసారి ఈ బిల్డింగ్స్. ఇదిగోండి మొత్తం చూడండి. ఇవి స్టార్టింగ్లో ఇలా ఉన్నాయి. కొంచెం మనం ఎదురుకెళ్తే మనకి ఆల్రెడీ రెడీ అయితే అయిపోయినాయి మొత్తం. మామూలుగా పెయింట్ వర్క్ కానీ లోపల ఇంటీరియర్ వర్క్ కానీ జరుగుతుంది అందులో. కొంచెం ఎదురున్నాయి అవి. ఒకదానికైతే గ్లాసెస్ కూడా వేసారనమాట బయట నుంచి. చూడండి ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇదిగోండి చూడండి, ఇక్కడ గ్లాస్ కూడా వేసారు. ఇది అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. మామూలుగా ఇది ఇంటీరియర్ వర్క్ కానీ పెయింట్ వర్క్ కానీ అవి జరగాలన్నమాట ఇందులో. ఇదిగోండి చూడండి ఒకసారి ఇక్కడైతే మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Okay friends.